Welcome to NR properties. Present మనకు కేవలం 16 లక్షలకే ఇళ్ల మధ్యలో ఒక ప్లాట్ అమ్ముతున్నారండి. మనకిది ఆల్రెడీ ఈ ప్లాట్కు బోరేసి ఉన్నది, ఆల్రెడీ పర్మిషన్ కూడా ఉన్నదండి ఈ ప్లాట్కు. సో డైరెక్ట్ కన్స్ట్రక్షన్ కూడా చేసుకోవచ్చు. సో మంచిగా డెవలప్ అయిన లొకేషన్లో ఉందండి. 16 లక్షలు చెప్తున్నారు, రేటు ఇంకా తగ్గిస్తారు. ఈ ప్లాట్కు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మేము క్లియర్గా వీడియోలోనే ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మా మొబైల్ నెంబర్ ఇస్తామండి. మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఇప్పుడు మనం చూస్తున్నదే ఈ ప్లాట్ అండి. సో ఇక్కడ ఆల్రెడీ మనకి ఈశాన్యంలో బోరేశారు. నియర్ బై కాలనీ కూడా మంచి ప్రైమ్ లొకేషన్ అండి. ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదండి మన ఈ కాలనీ కూడా. సో ఒక్కసారి కాలనీ కూడా చూసుకోవచ్చు. సో మనకు ఇక్కడ 30 ఫీట్ రోడ్ ఉంటుందండి. ఇది మన ప్లాట్ ఆపోజిట్లా. దగ్గరలో మనకు స్కూల్స్ కానీ, హాస్పిటల్స్ కానీ, షాపింగ్ మాల్స్ కానీ, బస్ స్టాప్ కానీ అన్నిటికి కూడా చాలా దగ్గరలో ఉంటుందండి. సో అలాగే దీంట్లో ఇల్లు కట్టి ఏమన్నా కట్టిస్తారు. అలాగే ఓపెన్ ప్లాట్ కావాలంటే 16 లక్షలు చెప్తున్నారండి. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. సో మీకు ఒక్కసారి క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తామండి ప్లాట్ డైమెన్షన్స్. మన ప్లాట్ వచ్చేసి ఇట్లా ఉంటుందండి. సో మనకు బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు డైమెన్షన్ చూసుకున్నట్లయితే మనకు ప్లాటు ఆపోజిటు మనకు రోడ్డు ఉంటుందండి. మన ప్లాట్ ఆపోజిటు 30 ఫీట్ రోడ్డు ఉంటుంది. 30 ఫీట్ రోడ్డు ఉంటుంది. ఆల్రెడీ ఇక్కడ డ్రైనేజ్ సిస్టమ్ వచ్చింది, ఆల్రెడీ మనకు వాటర్ కనెక్షన్ వచ్చింది. సో టోటల్గా సీసీ రోడ్ వచ్చింది. టోటల్గా డెవలప్ అయిన లొకేషన్లో ఉందండి. మనకు 13.5 మనకు ఇటు సైడ్ ఉంటుందండి డైమెన్షన్. మనకు ఇటు సైడ్ వచ్చేసి మనకు 35 ఉంటుందండి. సో బేసిక్గా మనకు వెడల్పు తక్కువ ఉండి పొడుగు ఎక్కువ ఉంటాయండి బేసిక్గా ఓపెన్ ప్లాట్లు. కానీ ఈ ప్లాట్ ఎలా ఉందంటే మనకు వెడల్పు ఎక్కువ ఉండి పొడుగు తక్కువ ఉందండి. మనకు ఫ్రంట్ సైడే 35 ఉంటుందండి, బ్యాక్ సైడ్ వచ్చేసరికి 13.5 ఉంటుందండి. టోటల్గా 50 స్క్వేర్ యార్డ్ అండి.
50 స్క్వేర్ యార్డ్ ఉంటుంది. సో మనకు ప్రైస్ వచ్చేసి 16 lakhs చెప్తున్నారు, 16 లక్షలు చెప్తున్నారండి. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. సో మనకు ఈ ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ ఉంటుందండి. వెస్ట్ ఫేసింగ్, వెస్ట్కు ఆపోజిట్ రోడ్డు ఉంటుందండి. అంటే దీన్ని వీధి పోటు అంటారండి. వెస్ట్ ఫేసింగ్, వెస్ట్ వీధి పోటు ఉంటుంది. సో మనకు హైదరాబాద్ ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉంటుందండి. సో మనకు బోడుప్పల్ మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. అలాగే మనకు ఓవరాల్గా చూసుకున్నట్లయితే 1.5 కిలోమీటర్ రేడియస్లో మనకు స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, బస్ స్టాప్ ఉన్నది. సో మనకు అన్ని విధాలుగా దగ్గరలో ఉంటుందండి ఈ ప్లాట్ వచ్చేసి. అలాగే మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా, ఉప్పల్ మెట్రో స్టేషన్కు జస్ట్ 15 మినిట్స్లో రీచ్ కావచ్చండి. కేవలం 15 నిమిషాల్లో ఉప్పల్కి రీచ్ కావచ్చు. అలాగే మనకు చర్లపల్లి రైల్వే స్టేషన్కు కేవలం 10 మినిట్స్లో రీచ్ కావచ్చండి. చర్లపల్లి రైల్వే స్టేషన్ అనేది చాలా పెద్ద రైల్వే స్టేషన్ అండి. హైదరాబాద్లో కాచిగూడ రైల్వే స్టేషన్ అలాగే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఎలాగా ఉందో చర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా అలా టెర్మినల్ కొత్తగా కన్స్ట్రక్షన్ చేశారండి. మనకు ఒక 1 మంత్లో ఓపెన్ కూడా చేస్తున్నారండి ఆ రైల్వే స్టేషన్. సో మనకు ఫ్యూచర్లో ఈ ఏరియా అనేది చాలా డెవలప్ అవుతుంది. మనకు మ్యాక్సిమం ట్రైన్స్ అన్నీ ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతాయి, ఇక్కడికే ఎండ్ అవుతాయండి. ఇప్పుడు సికింద్రాబాద్ ఎలాగ ట్రైన్లు నడుస్తున్నాయో సేమ్ యాస్టీస్గా ఇక్కడ కూడా అలాగే ఉంటుందండి. సో అందుకోసం ఇలాంటి డెవలప్ అవుతున్న ఏరియాలో ఓపెన్ ప్లాట్ కానీ ఇల్లు కానీ తీసుకుంటే సో రేట్లు తొందర హైక్ అయ్యే ఛాన్స్ ఉంటాయండి. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకుంటే కూడా ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే ఎవరికైనా బెస్ట్ ప్రైస్ వస్తుందండి, మీరు మళ్ళీ అమ్ముకున్నా కూడా. సో ఇదండి ఓవరాల్గా మనం ప్లాట్ చూసుకున్నట్లయితే ఇది టోటల్గా 50 గజాల ప్లాట్ అండి. ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉంటుంది, బోడుప్పల్ మెయిన్ రోడ్డుకు దగ్గరలో ఉంటుంది. సో అలాగే మనకు వెస్ట్ ఫేసింగ్ ఉంటుంది, వెస్ట్కు ఆపోజిట్ రోడ్డు ఉంటుంది. ఫ్రంట్ సైడ్ వచ్చేసి 35 ఉంటుంది. సో మనకి ఇటు బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు 13.5 ఉంటుందండి. సో మనకు టోటల్గా స్కూల్స్, కాలేజెస్, అలాగే ఇంజనీరింగ్ కాలేజెస్, అలాగే ఇంటర్నేషనల్ స్కూల్స్, అలాగే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ అన్ని విధాలు కూడా మనకు మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. దగ్గరలో మనకు పొల్యూషన్ కూడా ఏముండదండి, డిస్టర్బెన్స్ కూడా ఏముండదు. కాలనీ కూడా చాలా పీస్ఫుల్ లొకేషన్లో ఉంటుందండి. సో ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఒక సింగిల్ బెడ్రూమ్ కట్టుకోవాలి అనుకునే వాళ్ళకు ఈ ప్లాట్ చాలా బాగుంటుందండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.